నమస్కారం, welcome to AVR news. గత వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా పనిచేసిన వడిత్య శంకర్ నాయక్ కూటమి నేతలపై, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సభ్యులు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశంలో తీవ్ర స్థాయిలో మండిపడ్డారు.
కులాన్ని మోడీ గారి గురించి, నారా లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడి కులాలు మార్చుకోండి, పేర్లు మార్చుకోండి అని చెప్పే స్థాయికి నీకు ఎక్కడికి ఎదిగావని మేము అడుగుతున్నాం. నువ్వు తిరుపతిలో స్టూడెంట్ గా ఉండి, స్టూడెంట్ లీడర్గా ఉండి నువ్వు చేసిన కార్యక్రమాలన్నీ మర్చిపోయావా? పేదవాళ్ళ పిల్లకాయలు నోరు కొట్టి నువ్వు తినిన రోజులు ఏమైనా మర్చిపోయావా అని అడుగుతున్నాం. కాబట్టి ఈరోజు శంకర్ నాయక్ మాట్లాడిన మాటలపై మాకు చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఒక సీఎంని పేరు మార్చుకో, కులం మార్చుకోమని చెప్పడం చాలా నీచమైన పని. మేము పూర్తిగా ఆయన ఖండిస్తున్నాం. ఆయన ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి ఎస్పీ గారిని కూడా కలుస్తాం. అతని మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ మానిటరీ మెంబర్గా ఉండి మునేంద్ర నాయక్ కూడా ఆ మీటింగ్లో పాల్గొనడము చాలా దురదృష్టకరము.
వెంకటరమణ నాయక్, బంజారా సేవా సంఘం జిల్లా అధ్యక్షులు రామకృష్ణ నాయక్, ప్రధాన కార్యదర్శి బంజారా సేవా సంఘం సుధాకర్ నాయక్ పాల్గొన్నారు.
అతనిపై కూడా చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకొని అతన్ని ఆ బాధ్యత నుంచి తప్పించి.
Tirupati AVR TV reporter PS Shekhar.